వాక్యంలో దేవుడు మనతో ప్రత్యేకంగా మాట్లాడ ఆశపడుతున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయే ఒక శ్రేష్టమైన వర్తమానం ఏదనగా మంచి పేరు కలిగి ఉండుట అని వాక్యం ద్వారా మాట్లాడ ఆశపడుతున్నాను. Having good name. పరిశుద్ధ లేఖం నుంచి ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం మొదలు వచ్చి చూస్తే, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం వాక్యం వెలుగు సెలవిస్తూ ఉంది. సుగంధ తైలము కంటే మంచి పేరు కలిగిన మేలు, ఒక్కని జన్మదినము కంటే ఒక మరణ దినమే మేలు. హల్లెలూయా. కుమార కుమార్తె, వాక్యం సెలవిస్తుంది ఏంటంటే ఒక మంచి పేరు కలిగినట మేలు. మనం మంచి పేరు కలిగిన ప్రయత్నం చేయాలి. లోకంలో మనం ఎంతకాలం బ్రతుకుతుందో ముఖ్యం కాదండి, ఎలాగ బ్రతుకుతున్నాం అనేది ముఖ్యం. ఈ లోకంలో చాలామంది బ్రతికారు, కానీ వాళ్ళు మంచి పేరు కలిగి ఉన్నారు. మదర్ తెరీసా మన దేశం కానప్పటికీ, మన రాష్ట్రం కానప్పటికీ, ఎక్కడో యుగోస్లేవియాలో పుట్టి మన భారతదేశంకి వచ్చి మురికి వాడల్లో తన సేవ కొనసాగించి ఒక మంచి పేరు ఈరోజు కూడా మనం ఆయన పేరు చెప్పుకోగలుగుతున్నాం. అనేకమైన చారిటబుల్ ట్రస్ట్ కట్టి ఉన్నది ఆవిడ. అనేక చోట్ల మంచి పేరు కలిగి ఉంది కుమారుడు. మనం కూడా మంచి పేరు కలిగి ఉండాలి. You should have a good name. మనం ఎక్కడికి వెళ్ళినా సరే మంచి పేరు కలిగి ఉండాలి కుమారుడు కుమార్తె. ఆవిడ బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే అంట ఆవిడ పేరు మీద రూపాయి కూడా లేదండి, అంతా చార్టీస్ రాసిందంట. ఆవిడ ఆస్తిపాస్తులు లేకపోయినప్పుడు కూడా ఆవిడ మంచి పేరు కలిగి ఉంది కుమారుడు కుమార్తె. ఈరోజు కూడా ఆవిడ గురించి చెప్పుకోగలుగుతున్నాం. గాంధీజీ, మహాత్మా గాంధీ లోకంలో జీవించి ఉన్నాడు. ఆయన భారతదేశ స్వతంత్రం కోసం చాలా పాటు ఈరోజు కూడా మహాత్మా గాంధీ గురించి చెప్పుకోగలుగుతున్నాం. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆయన గురించి కూడా మనం అనేక చోట్ల చెప్పుకోగలుగుతున్నాం. అనేక చోట్ల ఆయన గురించి మనం వినగలుగుతున్నాం. ఎందుకంటే బ్రతికితే అలాగే బ్రతకాలి కుమార కుమార్తె. హాయిలు కుమార్ బ్రతికితే మంచి పేరు కలిగి ఉండాలి. నువ్వెంతకాలం బ్రతికావు అనేది ముఖ్యం కాదు, కానీ నువ్వెంత మంచి పేరు సంపాదించుకున్నావు ఈ లోకంలో, నీకున్న గుడ్ నేమ్ ఏంటి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే మంచి సాక్షి కలిగి ఉన్న కుమారుడు కుమార్తె. నువ్వెంత సంపాదించుకుని కాదు, కానీ చనిపోయిన తర్వాత కూడా గురించి, చనిపోయిన తర్వాత వరకు నీ గురించి చెప్పుకోగలగాలి కుమారుడు కుమార్తె. నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ పేరు చిరస్థాయిగా మిగిలిపోవాలి. బ్రతికితే అలాగే. అదే కదా, సుగంధ తైలము కంటే ఒక మంచి పేరు మేలు. మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన పేరు మనం కాపాడుకోవాలి. మంచి అంటే మంచి పేరు తెచ్చుకోవడం ఎంత కష్టమో చెడ్డ పేరు తెచ్చుకోవడం అంత ఈజీ కుమారుడు కుమార్తె.
మంచిని సంపాదించుకుని కొన్ని సంవత్సరాలు పడుతుంది, కానీ చెడుని సంపాదించుకుని సెకండ్స్లో చెడు వచ్చేస్తుంది కుమార కుమార్తె. మనమంతా బ్రతికినంత కాలం మంచి పేరు కలిగి ఉండాలి. నువ్వెక్కడికి వెళ్ళినా, ఎక్కడ బ్రతికినా, నువ్వే ప్రదేశానికి వెళ్ళినా నీ గురించి మంచిగా చెప్పాలి తప్ప నీ గురించి చెడుగా చెప్పేవారు ఉండకూడదు కుమార కుమార్తె. అందుకే అన్నాడు, నువ్వు మంచి పేరు కలిగి ఉండాలి. నువ్వు 30 సంవత్సరాలు బ్రతికావా, 60 సంవత్సరాలు బ్రతికావా, 100 సంవత్సరాలు బ్రతికావా ముఖ్యం కాదు కుమార కుమార్తె. కొద్ది కాలం బ్రతికిన మంచి పేరు సమాజంలో, నువ్వున్న ఆఫీసుల్లో, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో, కాలేజీలో, స్కూల్స్లో, లేదా నువ్వు చేసే వ్యాపారంలో నువ్వు మంచి పేరు కలిగి ఉండాలి. You should have a good name where you go కుమార కుమార్తె. అది ఇక్కడ ఉద్దేశం కుమార కుమార్తె. మంచి పేరు ఎలా పుట్టామని ముఖ్యం కాదండి, ఎలాగ చనిపోతున్నాం అనేది ముఖ్యం కుమార కుమార్తె. ఈ లోకంలో నువ్వు పుట్టినప్పుడు ఎవరు జ్ఞాపకం ఉంచుకోరు, చనిపోయిన తర్వాత జ్ఞాపకం ఉంచుకోరు. ఎందుకంటే చనిపోయిన తర్వాత నీ గురించి చెప్పుకునే వరకు ఉండాలి. నువ్వెంత సంపాదించినా నువ్వు చనిపోయిన తర్వాత నిన్ను మోయడానికి నలుగురు లేకపోతే అది బ్రతికే కాదండి కుమార కుమార్తె. You should have good name. నువ్వెక్కడికి వెళ్ళినా మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. నువ్వు చనిపోయినప్పుడు కూడా 10 మందిలో నువ్వు మంచి పేరు సంపాదించుకోవాలి. నువ్వు చనిపోయినా సరే 10 మంది గుండెల్లో నువ్వు జ్ఞాపకం ఉండిపోవాలి. అలాగే నువ్వు బ్రతికితే నీ జీవితానికి ఒక పరమార్థం. నువ్వు బ్రతికింది ఒక పరమార్థం బ్రతికితే కుమార కుమార్తె. అలెగ్జాండర్ 32 సంవత్సరాలు బ్రతికాడు, అలెగ్జాండర్ the great. కానీ అనేక విజయాలు సాధించాడు. ఈరోజు ఆయన గురించి చెప్పగలుగుతున్నాం. అలాగే అనేక మంది స్వతంత్ర యోధులు ఈరోజు కూడా వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నది, వాళ్ళు బ్రతికిన విధానం అటువంటిది కుమార కుమార్తె. అందుకే వాక్యం సెలవిస్తుంది, మంచి పేరంటే తల్లిదండ్రులు పెట్టిన పేరు కాదండి, సమాజంలో నీకున్న సాక్ష్యం. బ్రతికితే మంచిగా బ్రతకాలి, చనిపోయినా మంచిగా చనిపోవాలి. అలా ఎప్పుడైతే బ్రతుకుతామో అప్పుడే నీ జీవితానికి ఒక సార్థకం, నీ బ్రతుకు ఒక సార్థకం అనేది ఏర్పడుతుంది కుమార కుమార్తె. అందుకని పరిశుద్ధ లేఖనంలో చూస్తే సామెతల గ్రంథం 22:1 చూస్తే, సామెతలు 22:1, ఐశ్వర్యము కంటే మంచి పేరు కోరదగినది. హల్లెలూయా. ఐశ్వర్యము కంటే మంచి పేరు కోరదగినది. నీకు ఎంత డబ్బు ఉన్నప్పటికీ, నీ దగ్గర ఎంత బంగారం ఉన్నప్పటికీ, ఎన్ని మేడ మిద్దెలు ఉన్నప్పటికీ, ఎంత ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ, ఎంత పెద్ద పదవులు ఉన్నప్పటికీ అవేవి నీతో రావు కుమార కుమార్తె.
నువ్వు పేదవాడవైనా నీకు మంచి పేరు కలిగి ఉండాలి. నీ సంఘములో, నీ సమాజంలో ఎవరు కూడా చనిపోయిన నువ్వు ఎంత సంపాదించని అడగరండి. నీకు చేసిన మంచిని జ్ఞాపకం చేసుకుంటారు, సహాయం చేసింది జ్ఞాపకం చేసుకుంటారు కుమారుడు కుమార్తె. ఇక్కడ అదే అంటున్నాడు, ఐశ్వర్యం కంటే మంచి పేరు కోరదగినది. ఇహలోకంలో ఈ ఐశ్వర్యము కొంతకాలం ఉంటుంది కుమారుడు కుమార్తె. అది ఒక ఇంగ్లీష్లో ఒక ప్రొవర్బ్ ఉంటుంది, if money is lost, something is lost. If character is lost, everything is lost. డబ్బు పోతే డబ్బే పోతుంది, కానీ గుణం పోతే మొత్తం పోయినట్టే కుమార కుమార్తె. నువ్వు పేదవాడు అయినప్పటికీ నీకు మంచి పేరు కలిగి ఉండాలి. ఎంత ఆస్తి ఉంది ఎందుకండి నీ గురించి అంత చెడ్డగా మాట్లాడుకున్నప్పుడు నీ వెనకాల నీ గురించి మంచిగా మాట్లాడుకోవాలి, నీ ముందు కూడా నీకు మంచిగా మాట్లాడుకోవాలి. అటువంటి జీవితంని కలిగి ఉండాలి కుమార కుమార్తె. చనిపోతే నీతో పాటు వచ్చేది నీకున్న పేరు మాత్రమే కదా. నీ క్రియలే నీ వెంట వస్తాయి, ఇంకేవి నీ వెంట రావు కుమార కుమార్తె. నువ్వు చేసిన మంచి పనులు, నువ్వు చేసిన గొప్ప పనులు, నువ్వు చేసిన ఆశ్చర్యమైన పనులు అవే నీ వెంట వస్తాయి తప్ప ఈ లోకంలో ఇంకేమీ నీతో రావని పరిశుద్ధ లేఖనం సెలవిస్తూ ఉంది కుమారుడు కుమార్తె. ఈరోజు వాక్యమైన పేర దేవుడు నీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాడు. ఈ రోజు వరకు నువ్వున్న ఊర్లో ఏ పేరు కలిగి ఉన్నావు, నీ ఇంట్లో ఎటువంటి పేరు కలిగి ఉన్నావు? సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు, అది సంపాదించిన ప్రయత్నం చేయి. బైబిల్లో అనేక మంది మంచి పేరు ప్రఖ్యాత గాంచిన వారు ఉన్నారు, అనేక మంది. అందుకనే జెఫన్యా గ్రంథం 3:10, జెఫన్యా గ్రంథం 3:20 చూస్తే, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుడయు ఏ దేశంలో నుండి వారు అవమానమందురో అక్కడే నెలకొని వారిని ఖ్యాతినిచ్చి పేరు కలుగు చేసేదను. హల్లెలూయా. ఇక్కడ జెఫన్యా గ్రంథం 3:10, జెఫన్యా గ్రంథం 3:20 ఏం సెలవిస్తుంది తెలుసండి? ఈయన ఎక్కడైతే అవమానపరచబడ్డారో, ఎక్కడైతే వాళ్ళు వెలివేయబడ్డారో, ఎక్కడైతే ఆయన అవమానపరిచారో వాళ్ళ మధ్యనే వాళ్ళకి మంచి పేరు ఖ్యాతి ఇచ్చేలా చేస్తాను. ఎవరైతే పనికిరాడు అన్నాడో, ఎవరైతే యూజ్లెస్ ఫెలో అన్నాడో, ఇటు దేనికి పనికిరాడని అవమానించారు, వాళ్ళ ముందే దేవుడు ఏం చేస్తాడు? తలగా నిలబెట్టే దేవుడు. హల్లెలూయా. ఈ వాక్యం మిమ్మల్ని నీకున్న అవమానాలు కొట్టివేసి మంచి పేరునివ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీకున్న చెడుని మా పేరుని తీసి మంచి పేరుని ఆశపడుతున్నాడు. ఎక్కడైతే నువ్వు అవమానపరచబడుతున్నావు, ఎక్కడైతే నువ్వు హేళన చేయబడుతున్నావు, ఎక్కడైతే నువ్వు అవమానపరచబడుతున్నావు, అక్కడే దేవుడు నీకు మంచి పేరు ఖ్యాతిని ఇవ్వబోతున్నాడు. నమ్ముతున్నావు ఈ మాట? నమ్ముతారు గట్టిగా ఆమేన్ చెప్దాం. God want to make you and keep in a right place in a right manner.
వాక్యమైన పిల్లల, భయపడకు, దిగులు పడకు. ఈరోజు నువ్వు అవమానపరచబడుతున్న దగ్గర నీకు మంచి పేరు కలుగు చేస్తాడు. ఎక్కడైతే నిన్ను తలదించుకునేలా చేస్తారో అక్కడ తలెత్తుకునేలా దేవుడు చేస్తాడు. అంటే మంచి పేరు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. God want good name in your life. కుమార కుమార్తె, నువ్వు పేరుకు తగ్గ జీవితం జీవించాలి. నువ్వు ఇప్పుడు సంపాదించాలని ఆశపడుతున్నావేమో, కానీ సంపాదన కన్నా ముఖ్యం మంచి పేరు ముఖ్యం. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ గురించి మంచిగా చెప్పుకోవాలి. చనిపోయినప్పుడు కూడా నువ్వు 10 కాలాల పాటు 10 మంది గుండెల్లో ఉండిపోవాలి. బ్రతికితే అలాగే బ్రతకాలి కుమార కుమార్తె. బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభమే. యేసయ్య కోసం బ్రతికితే నువ్వు మంచి పేరు కలిగి ఉంటావు. పౌలు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభమే. యేసయ్య కొరకు బ్రతుకు, యేసయ్య కొరకు జీవించు. అప్పుడు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు కుమారుడు కుమార్తె. God will keep in higher places when you believe in Lord Jesus. ఈ లోకంలో ఎవరు నీకు మంచి పేరు ఇవ్వరండి, దేవుని ద్వారా నీకు మంచి పేరు లభిస్తుంది కుమారుడు కుమార్తె. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు, అయ్యో నన్ను ఎవరు గుర్తించట్లేదని. ఒక దినాన్ని నిన్ను గుర్తించే రోజు వస్తుంది కుమారుడు కుమార్తె. నిన్ను కిందుంచిన వాళ్ళే నిన్ను పైనుంచే వరకు చేస్తారు దేవుడు కుమారుడు కుమార్తె. వాక్యం విని ప్రియులారా, ఈరోజు భయపడకు, దిగులు పడకు. నువ్వు ఎటువంటి పేరు కలిగి ఉన్నావు? నువ్వు సమాజంలో, ఈ లోకంలో నువ్వు ఎటువంటి పేరు కలిగి ఉన్నావు? కుమార కుమార్తె, వాక్యం సెలవిస్తూ ఉంది, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు. కాబట్టి నువ్వే దేశంలో అవమానపరచబడ్డావో ఆ దేశం నిన్ను ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచాలని ఆశపడుతున్నాడు. అపోస్తుల కార్యములు 10:22లో చూస్తే, అపోస్తుల కార్యములు 10:22, అక్కడ మన వ్యక్తి కనిపిస్తున్నాడు. శతాధిపతి అయిన కొర్నేలు మనకు కనిపిస్తున్నాడు. శతాధిపతి అయిన కొర్నేలు. కొర్నేలు శతాధిపతి అంటే 1000 మంది సైనికుల్ని ముందు నడిపించేవాడు. శత అంటే 100. కొర్నేలు అని అర్థం ఏంటంటే కొమ్ము అని అర్థం. కొరనస్ అని పదం నుంచి వచ్చింది. కొర్నేలు అనగా కొమ్ము అని అర్థం. ఈయన ప్రార్థనపరుడు, 10 మందికి ఉపకారం చేసే వ్యక్తి, ధర్మకార్యాలు చేసే వ్యక్తి అండి. నమ్మకంగా జీవించే వ్యక్తి ఈయన. మంచి పేరు ఆ ఊర్లో కొర్నేలుకు మంచి పేరండి. ఇతను అందరికీ సహాయం చేసేవాడు, అందరికీ ఆదుకునేవాడు. సైనికుడు అయినప్పుడు, అధికారి అయినప్పుడు కూడా అధికార పదవిని చూసి అతిశయపడేవాడు కాదు, కానీ ప్రతి ఒక్కరికైనా తను చేయవలసిన కార్యాలను చేసేవాడండి. చాలా ప్రార్థనాపరుడు, కుటుంబంతో కలిసి ప్రార్థనలు ఏకీభవించేవాడండి. చూసారు ఎంత మంచి పేరు కలిగి ఉన్నాడు. కొర్నేలుకున్న మంచి పేరండి. మనం కూడా ఈ లోకంలో జీవిస్తున్నాం, మనం మంచి పేరు కలిగి ఉండాలి.
ఈ లోకంలో నువ్వు ఎంత సంపాదించుకున్నది ముఖ్యం కాదు కానీ, ఎంత ఆస్తిపాస్తున్నది ముఖ్యం కాదు కానీ, నీ గురించి బయట వారు ఏమనుకుంటున్నారు, సమాజంలో నీ గురించి ఏమనుకున్నా, బా ఏం బ్రతికిందండి, బ్రతికితే ఆవిడలాగా బ్రతకాలి, చనిపోతే ఆవిడలాగా చనిపోవాలి, అలాగే మన లోపల బ్రతకాలి అని మన 10 మందిని మన వైపు ఆకర్షించే వారికి ఉండాలి. That's God want from you. ఎక్కడికి వెళ్ళినా సరే మంచి పేరు కలిగి ఉండాలి, మంచి పేరు సంపాదించుకోవాలి. నువ్వే ప్రదేశానికి వెళ్ళినా, ఏ సమాజంలోకి వెళ్ళినా, నీ గురించి నీ ఆఫీసులో కూడా నీ గొప్పగా చెప్పుకునే వారు ఉండాలి. అలా బ్రతకాలండి. నువ్వు చనిపోయినప్పటికి కూడా నీ గురించి 10 మంది గొప్పగా చెప్పుకోవాలి. That's God want from you Lord. ప్రియమైన సహోదర సోదరి, నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఇక్కడ కొర్నేలుకి మంచి పేరు కలిగి ఉన్నాడు. కొర్నేలు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా అతని జయమే పలికే వరకు కుమారుడు. ఎందుకంటే ఆయన ప్రార్థనా పరుడు, 10 మందికి ఉపకారం చేసే వ్యక్తి, అందరికీ సహాయం చేసే వ్యక్తి కుమారుడు. బ్రతికితే కొర్నేల బ్రతకాలి, చనిపోయినప్పుడు మంచి పేరు మిగిలిపోయింది. ఈరోజు నువ్వు చనిపోతే నువ్వు సంపాదించిన ఆస్తి నీతో రాదు కుమార కుమార్తె. ఈ లోకంలో సమస్తము వ్యర్థము వ్యర్థము వ్యర్థమన్న ప్రసంగి, సమస్తము వ్యర్థమే. ప్రసంగి గ్రంథంలో అంటాడు కదా, సమస్తము వ్యర్థమే. కుమార కుమార్తె, నువ్వెప్పుడు చనిపోతావో తెలియదు, ఎలాగ చనిపోతావో తెలియదు. ఈరోజు హాయ్ అన్న వాళ్ళు రేపు బాయ్ అంటున్నారు. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే జీవితాలు మన కుమార కుమార్తె. ఈరోజు నువ్వు అన్నింటినీ గ్యారంటీ ఉంది. ఈరోజు మీరు ఫ్రిడ్జ్ కొనుక్కున్నారు, దానికి గ్యారంటీ ఉంది. ఆస్తిపాస్తులు అన్నీ ఇంట్లో ఏ వస్తువు కూడా గ్యారంటీ, మనిషికి గ్యారంటీ లేదు కుమార కుమార్తె. కాబట్టి ఎంతకాలం బ్రతుకు తెలియదు, కానీ బ్రతికే కొద్ది కాలమైన సంతోషముగా, సమాధానంగా, ఆనందంగా బ్రతికి దేవుని కొరకు జీవించేవారు ఉండాలి. హల్లెలూయా. నాకు తెలిసిన ఒక ఎంఆర్ఓ ఆఫీసర్ ఉన్నారండి. ఆవిడ గొప్ప ఎంఆర్ఓ ఆఫీసర్, చాలా మంచిగా జీవించారు, అనేక మందికి ఉపకారం చేశారు. అయితే ఆవిడ రిటైర్మెంట్ సమయం వచ్చింది. రిటైర్మెంట్ సమయం వచ్చిన తర్వాత తన కుమారుడు ఫారెన్లో ఉన్నాడు, తన కుమార్తె బెంగళూరులో ఉంది. తన కూతురు అన్నది, మమ్మీ నువ్వు రిటైర్ అయిపోయావు కదా, రిటైర్ అయిపోయిన తర్వాత మా ఇంట్లో బ్రతికినంత కాలం కూడా అన్నదంట. అయితే కొడుకు అన్నాడు, మమ్మీ నువ్వు మా అమెరికా వచ్చి అమెరికాలోని నువ్వు నాతో ఉందిగో అని బ్రతికినంత కాలం కూడా నేనే నిన్ను చూసుకున్నాను అన్నాడు. బా ఎంత మంచి కూతురు కొడుకు కదండి, ఉంటే అలాగే ఉండాలండి. ఈమె సంకటంలో పడిపోయింది. ఎక్కడ ఉండాలి ఇప్పుడు? ఇటు కూతురు వచ్చిమంటుంది, కొడుకు వచ్చిమన్నాడు. అయితే ఒక నిర్ణయం తీసుకుంది. సంవత్సరానికి 12 నెలలు కదా, 6 నెలలు కూతురు ఇంట్లో, 6 నెలలు కొడుకు ఇంట్లో ఉండాలని డిసైడ్ అయిపోయింది. మంచి డిసిషన్ తీసుకుంది. తీసుకుని అలా బస్ స్టాప్కి వెళ్ళి నుంచుందండి. అంటే బస్ ఎక్కడానికి నుంచుంటే ఆల్రెడీ పక్కన డస్ట్బిన్ ఉంది. డస్ట్బిన్లో నక్సలైట్లు ఒక బాంబు అమర్చి వెళ్ళిపోయారు. పాప ఆవిడ అనుకోలేదంట అలా జరుగుతుందని.
వాడు ఆలోచిస్తుంటే సడన్గా బాంబు పేలిందండి. బాంబు పేలి ఆవిడ అక్కడక్కడ ముక్కలు ముక్కలు అయిపోయిందంట. చూసారా, ఆవిడ కన్న కళలన్నీ కూడా బూడిదైపోయాయి. తల్లి కొడుకు, కూతురు కొడుకు ఏడుస్తున్నారు బాడీ మీద పడిపోయి. కుమారుడు కుమార్. అంతేనండి జీవితం. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే జీవితాలు. అందుకే అంటాడు కదా, అందరూ చనిపోతాం, నేను చనిపోతాను, మీరు చనిపోతారు. చనిపోయేలోపు మనం మంచి పేరు కలిగి ఉండాలి కుమారుడు కుమార్తె. ధనవంతుడు చనిపోయాడు, లాజర్ చనిపోయాడు. ధనవంతుడు మరి ఎవరికి సంబంధించింది తెలియదు కానీ లాజర్ మాత్రం దేవదూతలు వచ్చి పరలోకం తీసుకెళ్ళాయంట. బా, అదండి మంచి పేరు కలిగి ఉండడం అంటే. ఆయన బ్రతికినంత కాలం ఈ లోకంలో పేదవాడే, కానీ పరలోకంలో ఐశ్వర్యవంతుడు అయిపోయాడు. కుమార కుమార్తె, వాక్యం సెలవిస్తూ ఉంది, మన గడ్డి పువ్వు లాంటి వారు. యాకోబులు అంటాడు కదా, వేరే ఊరు వెళ్ళి పనిచేసుకునే వారిలాగా రేపేము సంభవించునో మీకు తెలియదు, మనము నిన్నటి వారమే, మనం ఆవిరి వంటి వారము అంటున్నాడు. హల్లెలూయా. మనం ఎటువంటి వారం అంటే ఆవిరి. ఎప్పుడైనా స్టవ్ మీద నీళ్ళు పెట్టారనుకోండి, ఆవిరి ఎంతసేపు ఉంటుందండి? అలా ఇలా ఆకాశంలో కలిసిపోద్ది కదా. మన జీవితాలు అంతే, మన బ్రతుకులు ఆవిరి వంటివి. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటివి కుమారుడు. అందుకనే అంటాడు, దేవుని చిత్తం మీద రేపు కలుసుకుందాం, దేవుని చిత్తం మీద రేపు మాట్లాడుకుందాం. హల్లెలూయా. కుమార కుమార్తె, that is the life you're living in the world. కొర్నేలు బ్రతికింది ఎంతకాలం తెలియదు కానీ బ్రతికినంత కాలం కూడా యేసు కొరకు బ్రతికాడు. మంచి పనులు చేశాడు ఆయన. ఇతరులకి సహకారం, ఇతరులకి ఉన్నది ఇతరులకి ఉపకారం చేశాడు. అన్నం పెట్టాడు ఆకలిగా ఉన్నవారికి, వస్త్రాలు ఇచ్చాడు వస్త్రాలు లేని వాడికి. అందుకే ఆయన పేరు నిలిచిపోయింది. ఆయన ఎంత సంపాదించాడు కాదు, అంత సంపాదించిన పేరు మిగిలిపోయింది కుమార కుమార్. యేసయ్య బ్రతికింది 33 సంవత్సరాలే, కానీ అనేక మంది దేవుడు ఆకర్షించుకున్నాడు. కారణం అతనికి ఉన్న మంచి పేరు. ఈ లోకంలో జీవిస్తున్న నువ్వు మంచి పేరు కలిగి ఉండాలి. ఈ సమాజంలో, ఈ ఒక ప్రకృతిలో నువ్వు ఎలా జీవిస్తూ ఉన్నావు కుమార కుమార్తె? కొర్నేలు వల్ల జీవించగలుగుతున్నావా? 10 మందికి ఉపకారం చేయగలుగుతున్నావా? నీకు ఉన్నదంత ఇమ్మన్న ఉద్దేశం కాదు, కానీ నీకున్న దాంట్లో కొంత ఇమ్మనేది నా ఉద్దేశం. Give to the poor people, that poor people will serve you. మంచి పేరు సమాజం సంపాదించుకోవాలి. You should have good name in the society that can be bring you to the higher places. My dear friend, how you live the society? నువ్వు ఎలా బ్రతుకుతున్నావు ఈ లోకంలో? మంచి పేరు ఉండగలుగుతున్నావా? మంచి పేరు సంపాదించుకోగలుగుతున్నావా? కుమార కుమార్తె, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
నువ్వే విధంగా లోకంలో జీవిస్తున్నావు, ఎటువంటి పేరు కలిగి ఉన్నావు ఈరోజు? కుమారుడు భయపడకు, దిగులు పడకు, దేవునికి సహాయం చేస్తాడు. మంచి పేరు సంబంధించిన మనిషి. అలాగే అపోస్తలుల కార్యములు 22:12. అంతటి ధర్మశాస్త్రం చెప్పున భక్తిపరుడును అక్కడ కాపురమై ఉన్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడే అననీయ అని ఒకడు ఉండెను. హల్లెలూయా. ఇక్కడ ఎవరున్నారు? అననీయ అని వ్యక్తి ఉన్నాడండి. అననీయ మంచి పేరు వాడు. ఎటువంటి వాడంట? భక్తిపరుడును యూదులందరి చేత మంచి పేరు కలిగిన వాడు. భక్తిపరుడు అంటే దేవుళ్ళలో భక్తి కలిగిన వ్యక్తి. యూదులందరి చేత మంచి పేరు సంపాదించుకున్నాడు. అంటే ఆయన ఆస్తి బయట మంచి పేరు రాలేదు, మేడ విద్యల బట్టి మంచి పేరు రాలేదు, సంపాదించే కార్ల బట్టి మంచి పేరు రాలేదు, కానీ ఆయన చేసిన పనులు బట్టి ఆయనకు మంచి పేరు వచ్చింది. కుమార కుమార్తె, ఈ లోకంలో క్రైస్తవులుగా జీవించబడుతున్నావు, దేవుని చేత నమ్ముకున్నావు, దేవుని చేత నడిపించబడుతున్నావు, కానీ ఎటువంటి పనులు చేస్తున్నావు ఈరోజు? అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారా, తిడుతున్నారా? అబ్బా, క్రైస్తవాలే కానండి నోరిపితే బూతులండి, క్రైస్తవాలే కానీ నోరిపితే చెడ్డ మాటలండి, క్రైస్తవాలే కానీ బైబిల్ వెళ్తుంది కానీ అస్సలు మంచి బుద్ధి కాదండి అని అంటారా? లేకపోతే అబ్బా క్రైస్తవులు అలాంటి బ్రతికితే ఆవిడలాగా బ్రతకాలి, బ్రతికితే ఆవిడలాగే జీవించాలి, బ్రతికితే ఆవిడలాగా బ్రతకాలి, అబ్బా ఆవిడ నిజమైన భక్తి పరురాలండి అంటున్నారా? నువ్వు ఎటువంటి పేరు కలిగి ఉన్నావు? అందుకని కదా మంచి ప్రవర్తన కలిగి ఉండమన్నాడు దేవుడు. ఎందుకంటే నిన్ను 10 మంది చూస్తున్నారు, గుర్తుపెట్టుకో. 10 members you're watching how you are living. నీ మీద 10 కళ్ళు ఉంటాయి. ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేస్తే ఎలా జీవిస్తున్నావు, ఎలా మాట్లాడుతున్నావు, ఎలా పలకరిస్తున్నావు, ఎలాగ అందరితో వింటున్నావు, ఉంటున్నావు అనేది ప్రతి ఒక్కరిని చూస్తారు. కుమార కుమార్తె, వాక్యమైన వేళ ఈ రోజులో నువ్వు ఎటువంటి పేరు కలిగి ఉన్నావు, నువ్వు ఎలా బ్రతికావు అనేది ఇక్కడ ఎవరు గమనించరండి. నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతికావు ఎవరు చూడరు. నీకు ఎటువంటి పేరు కలిగి ఉన్నావు, చనిపోయినప్పటికీ నీ గురించి అందరూ గొప్పగా మాట్లాడుకోవాలి. చనిపోయినప్పటికీ నువ్వు 10 మంది గుండెల్లో నువ్వు చిరస్థాయికి నిలిపోవాలి. ఎప్పుడు నీ జ్ఞాపకం చేసుకోవాలి కుమార కుమార్తె. బ్రతికితే అలాగే బ్రతకాలండి, జీవిస్తే అలాగే బ్రతకాలి. నీకున్న పదవి కావచ్చు, నాయకత్వం కావచ్చు, నీకేమి ఇచ్చినా దేవుడు అధికారాన్ని బట్టి మంచి పేరు సంపాదించుకో. కానీ అస్తమానం ఆస్తిపత్రులు సంపాదించుకోవడానికి, మేడ మీద సంపాదించుకుంటే ఈ లోకంలో అవి శాశ్వత కాలం కాదండి. ఇప్పుడు పెద్ద బిల్డింగ్ కట్టావు, భూకంపం వస్తే ఏమవుతుంది? కూలిపోతుంది కదా. భూకంపం వస్తే అంటే ఏమవుతుంది? నేలమట్టం అయిపోతుంది, అంతేనా? అది నీతో వస్తుందా? నీతో ఏమీ రాదు కుమార కుమార్తె.
మన మట్టిలోంచి వచ్చాం, మట్టిలోకే వెళ్ళిపోతాం. ఇప్పుడు జయలలిత చనిపోయిందండి, కొన్ని కోట్లు సంపాదించింది. ఈ బంగారు సమాధి చేశారా? నిన్ను ఎలా పాతి పెడతారో నన్ను ఎలా పాతి పెడతారో ఆవిడని కూడా అలాగే. అప్పుడు మైకేల్ జాక్సన్ చనిపోయాడు, కోటీశ్వరుడు, ప్రపంచగాంచిన పాప్ సింగర్, మంచి డాన్సర్ కదా. ఇప్పుడు ఆయన చనిపోయారు. ఆయన చనిపోతే తీసుకెళ్ళి ఆయన ఏమన్నా పెద్ద సమాధి చేసి చుట్టూ బంగారం పోత పోసారా? లేదే. ఆయన చనిపోయినప్పుడు కూడా మనలాగా మట్టిలో 6 అడుగులు తవ్వి అందులో పాతారు. అందరం ఒకేలా వెళ్తాం, ఒకే చోటుకి వెళ్ళిపోతాం. మరి ఎందుకండి ఈ కోపతాపాలు మనకి? ఒకసారి అలెగ్జాండర్ చనిపోయాడండి, 32 సంవత్సరాలు చనిపోయాడు అలెగ్జాండర్. అలెగ్జాండర్ చనిపోయే ముందు ఒక మాట చెప్పాడండి, నేను చనిపోయినప్పుడు నన్ను తీసుకెళ్ళే ఆ బాక్స్కి రెండు వైపులా కన్నాలు పెట్టండి, కన్నాలు పెట్టి రెండు చేతులు బయట పెట్టండి, అలాగే వెళ్ళిపోతున్న బంగారం జల్లండి అన్నాడంట. సరే అని చెప్పి అలాగే పెట్టినారు. ఎందుకు అలా పెట్టమన్నా తెలుసా అండి? ఖాళీ చేతులతో వచ్చాను, ఖాళీ చేతులతో వెళ్ళిపోతున్నాను, ఎంత సంపాదించుకున్నాను, రూపాయి కూడా పట్టుకెళ్ళలేకపోతున్నాను అని చూపించగల చేయమన్నాడు. నిజమే కదా. నువ్వు బిల్డింగ్ కట్టుకున్నావు తీసుకెళ్తావా నీతోని? మేడ కట్టుకున్నావు తీసుకెళ్తావా? ఆస్తిపాస్తులు తీసుకెళ్తావా? బ్యాంక్ బ్యాలెన్స్ తీసుకెళ్తావా అని పొరలకి వెళ్ళిపోతాయి కదా. కానీ నీతో పాటు వచ్చేది ఏంటి తెలుసా? నువ్వు సంపాదించుకున్న పేరు, సమాజంలో నీకున్న పేరు. నీ గురించి గొప్పగా మా చచ్చిపోయాడా, పేడ తులిసిందండి, చాలా రోజులు చచ్చిపోవడం మంచిది అంటున్నారా? బా మంచి మనిషి చనిపోయాడండి, చాలా మంచి మనిషి అండి ఆయన, దేవుళ్ళు ఎదిగిన వ్యక్తి అండి, ప్రార్థనా పరుడండి, 10 మందికి ఉపకారం చేసే వ్యక్తి అండి. అలాంటి మనిషి చనిపోవడం చాలా బాధగా ఉందండి అంటున్నారా ఈరోజు? నీ గురించి ఏమంటున్నారు ఈ సమాజంలో? కుమార కుమార్తె, మంచి పేరు. ఈ లోకంలో జీవిస్తున్న నువ్వు మంచి పేరు. చనిపోయినప్పటికీ అందరి హృదయాల్లో నువ్వు ఉండిపోవాలి. చనిపోయినప్పటికీ 10 కాలాల పాటు గురించి చెప్పుకోవాలి. బ్రతికితే అలాగే బ్రతకాలి కుమారుడు. That is the life. అదే అండి నిజమైన పేరు కలిగి ఉండడం అంటే. అంటే మీ పేరెంట్స్ పెట్టిన పేరు, మీ నాన్న పెట్టిన పేరు, లేకపోతే ఎవరో పెట్టిన పేరు కాదు. సమాజంలో నువ్వు మంచి పేరు, ఎక్కడికి వెళ్ళినా నీ గురించి గుడ్గా చెప్పుకోవాలి, మంచిగా చెప్పుకోవాలండి. ఉద్యోగంలో, వ్యాపారంలో, స్కూల్స్లో, కాలేజెస్లో, ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ప్రదేశంకి వెళ్ళినా నీ గురించే 10 మంది చెప్పుకోవాలి. That's God want you from you my friend. అది యేసయ్య నీ దగ్గర నుంచి కోరుకుంటుంది ఈరోజు. కానీ నువ్వు ఎలా జీవిస్తున్నావు ఈరోజు? ఎప్పుడు సంపాదన, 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 పైనుంచి కింద నుంచి ఎలా లాగేద్దామా, ఎవరిని మోసం చేద్దామా, ఎవరిని ముంచేద్దామా, ఇదే ఆలోచన.
అవి ఏమి తీసుకెళ్ళవు కదా పరలోకానికి. పరలోకం తీసుకెళ్ళేది నీకున్న మంచి పేరు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీ గురించి గొప్పగా మాట్లాడుకుంటా, అదే చాలండి. ఈరోజు మదర్ తెరీసాని జ్ఞాపకం చేసుకుంటున్నాం, గాంధీజీని జ్ఞాపకం చేసుకుంటున్నాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం, అనన్యని జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా, కొర్నేలు జ్ఞాపకం చేసుకున్నాం. అందరూ ఎందుకు జ్ఞాపకం ఉన్నారు? వాళ్ళు చేసిన మంచి పనులే. వాళ్ళు ఎంత సంపాదించారో నాకు తెలియదు, మీకు తెలియదు కదా. కాకపోతే వాళ్ళ పేరు మనం చెప్పుకుంటున్నాం ఈరోజు. కారణం, వాళ్ళు బ్రతికింది అలాగే బ్రతికారు, వాళ్ళు చనిపోయినప్పుడు అలాగే చనిపోయారు, మంచి పేరుతోనే చనిపోయారు కుమారుడు కుమార్తె. మదర్ తెరీసాకి నోబెల్ ప్రైజ్ ఇచ్చి సత్కరించారు కూడా, because he has a good name in the society. ఈరోజు కూడా నువ్వు మంచి పేరు సంపాదించుకుని బ్రతికిన చోట మంచి పేరు కలిగి నువ్వు ఎక్కడ ఉన్నప్పుడు కూడా, ప్రభా నిజమే, ఈయనంతగా బ్రతుకుతానో తెలియదు, ఎలా బ్రతుకుతానో తెలియదు ప్రభా, బ్రతికినంత కాలమైనా నీ కొరకు జీవిస్తాను, నీ కొరకే బ్రతుకుతాను ప్రభా, బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభమే ప్రభా. ప్రభా నేను చనిపోయినప్పుడు కూడా ఈ సమాజంలో మంచి పేరు కూడా, అంటే నీ ప్రవర్తన సైన్ అందరినీ గురించి గొప్పగా చెప్పుకుంటారు కుమారుడు కుమార్తె. అదే కదా, మంచి పేరు తెచ్చుకోవడం ఎంత కష్టము, చెడ్డ పేరు తెచ్చుకోవడం అంత ఈజీ కుమారుడు కుమార్తె. కాబట్టి try to get good name in the society, try to get a good name in your village. నీ గ్రామంలో మంచి పేరు సంపాదించుకో, అదొక్కటే నీతో పాటు వస్తుంది కుమారుడు కుమార్తె. నువ్వు గడ్డి పువ్వు లాంటి వాడు, గట్టి గాలేస్తే గడ్డి పువ్వు పెట్టి వెళ్ళిపోతే అడుగు తెలియదు, అంతే. నరులారా రండి అనేసి పిలుస్తున్నాడు, ఎందుకంటే ఆయన మట్టితో మనల్ని చేశాడు, మన్నుతో చేశాడు మనల్ని. కాబట్టి కుమార కుమార్తె, ఏదో ఒక రోజు మనం కూడా లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. ఎవరి లోకంలో చాలామంది విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఏదో ఒక దిన నువ్వు నేను కూడా వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి లోపే మంచి పేరు సంపాదించుకో, మంచి పేరు కలిగి ఉండి లోకంలో ఏది నీతో రాదు కుమార కుమార్తె. ఖాళీ దిగంబరికి వచ్చావు, దిగంబరికి వెళ్ళిపోతాను. దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకుంటాడు, మహిమ కలుగును కాక యోబు అంటాడు కదా. యోబు ఒక మాట అంటాడండి, నేను తల్లి గర్భంలో దిగంబరికి వచ్చాను, దిగంబరిగానే వెళ్ళిపోతాను. ఏసే ఇచ్చాడు, ఏసే తీసుకున్నాడు, ఏ విషయంలో నేను పాపం చేయలేదంట. గొప్ప మాట కదా. కాబట్టి ఈ రోజున వాక్యాన్ని ముగిస్తాను. మంచి పేరు ప్రార్థన ప్రయత్నం చేద్దాం. సమాజంలో మంచి పేరు, ఎక్కడికి వెళ్ళినా సరే చచ్చిపోయిన తర్వాత కూడా నీకు గురించి 10 మంది చెప్పుకుంటా జీవిద్దాం. అదే అండి బ్రతకడం అంటే. ఈరోజు అలా బ్రతుకుదామా? ఈరోజు నువ్వు మంచి పేరు వస్తే ప్రయత్నం చేయి, అదే నీతో పాటు వస్తుంది. ప్రార్థన చేతలసినట్టయితే, ఈ వాక్యానికి ఫలభరితంగా ఉన్నట్టయితే, ఈ వాక్యాన్ని దేవుని కరంగా ఉన్నట్టయితే, ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నట్టయితే, నాతో ప్రార్థన ఎక్కువ ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని దూతలతో భక్తులతో కొనియాడబడుచున్న యేసే నీకు వందనాలు ప్రభు. ఈ రాత్రికాల సమయంలో వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నావు ప్రభా. నిజమే తండ్రి ప్రభా, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు తండ్రి ప్రభా. ఈ లోకంలో మేము ఎంతగా బ్రతుకుతాం తెలియదు కానీ ప్రభా, చనిపోయిన లోపల మంచి పేరు కలిగి ఉండాలి తండ్రి ప్రభా. అదే మాతో పాటు వస్తుంది ప్రభా. ప్రభా, మాకు ఎంత ఆస్తులు ముఖ్యం కాదు, ఎంత మంచి పేరు ముఖ్యం ప్రభా. ప్రభా, ఈ లోకంలో ప్రభా మంచి ప్రవర్తన ప్రభా కానీ ప్రభా దయచేయండి. ఎక్కడికి వెళ్ళినా సరే మా గురించి మంచి చెప్పుకుని వెళ్ళే సాయం దయచేయండి ప్రభా. ప్రభా, ఈ రోజు ఎంతమంది వాక్యం విన్నారు ప్రభా, ఈ వాక్యం ద్వారా తన ప్రవర్తన సరి చేసుకోవడానికి, తన నడవడికను సరి చేసుకొని సమాజంలో, ఉద్యోగంలో, కాలేజీలోనైనా ఎక్కడికి వెళ్ళినా మంచి పేరు కలిగిన సహాయం దయచేయండి ప్రభా. They should get good name fry ప్రభా. ఈరోజు ప్రభా వాళ్ళ మంచి పేరు కలిగిన ప్రభా దయచేయండి ప్రభా. వాళ్ళతో మీరు ఉండండి ప్రభా, నడిపించండి, బలపరచండి ప్రభా. మీరు వారి సాయం దయచేయమని ప్రభా. ప్రభా, వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి బిడ్డను మార్చి పరిశుద్ధపరచమని, ఈ విన్న వాక్యం మంచి నేల మీద పండే విత్తనాలు చేయమని, ఫలింప చేయమని ఈ చిన్న ప్రార్థన అతి సుందరమైన యేసు సమర్పించుకుంటూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. యేసు సంపూర్ణ కలుగును గాక, అపవాదికి నాశనాన్ని కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధ సహవాసం మనకు, మన కుటుంబాలకు ఆయన వచ్చి పర్యంతరం తన ప్రకాశమైన వెలుగు మన కుటుంబాల మీద అధికముగా ప్రకాశింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.